హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరికీ తెలుసు, మన ఛానల్లో ఏదైతే మనము ఇంపార్టెంట్ అంశాలు ఉంటాయో ఉపయోగపడే అంశాల గురించి చెప్పుకుంటున్నామండి. ఇవాళ అమెరికా చైనా మధ్య తైవాన్ ఉధృతి గురించి తెలుసుకుందాము. మరీ ముఖ్యంగా ఏదైతే మనకి యుఎస్ఏ చైనా మధ్య తైవాన్ టెన్షన్ అనేది ఇప్పటి నుంచో జరుగుతుందండి. నేను ఆ విషయాన్ని గురించి మీకు సవివరంగా చెప్తాను. ఇదంతా చైనా, ఇదంతా కూడా తైవాన్, చిన్న ఐస్లాండ్. ఈ యొక్క తైవాన్ ఐలాండ్ అనేది ఇది తైవాను చైనాకు పక్కనే ఉన్న చిన్న ద్వీపదేశం అండి. చైనా దేశాన్ని అలానే దీన్ని తన భూభాగం అని చెప్తుంది. కానీ తైవాన్ మాత్రం స్వతంత్ర దేశంలా మనకి వ్యవహరిస్తుంది. అంటే చైనా ఉద్దేశంలో తైవాన్ అనేది వాళ్ళ భూభాగం అని అర్థము. కానీ తైవాన్ మాత్రము మేము ఇండిపెండెంట్ అని తైవాన్ అనేది అనటం అనేది జరుగుతుందండి. ఇక్కడే మనకి అసలు సమస్య అనేది మొదలవుతుంది. ఈ నుంచే మనకి సమస్య అనేది జటిలం అనేది అయిందండి. దీనిలో భాగంగా మనము అమెరికా రూల్ ఏందో చూద్దాము. మనకి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది తైవాన్కి అనేది ఇప్పటి నుంచో కూడా సపోర్ట్ అనేది చేస్తుందండి. ఏ విధంగా సపోర్ట్ చేస్తుందంటే డాలర్ రూపంలోను, అలానే వాళ్ళకి ఆయుధ సరఫరా అనేది యుఎస్ఏ అనేది చేయటం అనేది జరుగుతుంది. యుఎస్ఏ తైవాన్కి ఆర్థికంగా మిలిటరీగా సహాయం అనేది చేస్తుందండి. అలానే దీనివల్ల చైనా అనేది ఆగ్రహంగా ఉంది. అలానే మనకి చూస్తే కనుక ఇంకా సెమీ కండక్టర్స్, మరీ ముఖ్యంగా సెమీ కండక్టర్స్ సెమీ కండక్టర్స్లో అత్యధికంగా ఉత్పత్తి చేసే ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశం ఏదైనా ఉందంటే అది ఒక తైవానేనండి. ఈ విధంగా మనకి ప్రపంచంలోనే అత్యధిక సెమీ కండక్టర్లను ఏదైతే మనం చిప్స్ అని పిలుస్తామో ఆ చిప్స్ని అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశము తైవాన్ అండి. ఇది ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క చిప్స్ అనేది మనకి ఫోన్లోను, అలానే మనం రోజు వాడే కార్లు, కంప్యూటర్స్ అన్నిటికీ కూడా అత్యంత అవసరం అండి. అంత ఇచ్చేది గొప్ప దేశము మనకి తైవాను. అయితే మనకి ప్రస్తుతానికి ఈ యొక్క చైనాకి అలానే అమెరికాకి మధ్యలో తైవాన్ ఘర్షణ అనేది మిలిటరీ మూవ్మెంట్స్ అనేది జరుగుతున్నాయి. చైనా కనుక చూస్తే చైనాకి సంబంధించి అనేక ట్యాంకులు అనేది తైవాన్ వైపు మోహరిస్తుంది. అలానే తైవాన్ భూభాగం జలభాగంలో అనేక షిప్పులు అనేది యుఎస్ఏ అనేది మోహరించడం అనేది జరుగుతుందండి. మనకి అనేక మిలిటరీ డ్రిల్స్ అలానే యుఎస్ నావీ సపోర్ట్ అనేది మనకి మరీ ముఖ్యంగా తైవాన్కి అనేది ఉండటంతో అనేక యుఎస్ నావీకి సంబంధించి ఏదైతే ఉంటాయో అవన్నీ షిప్పులు కూడా తైవాన్ దగ్గర అనేది ఉంచారు. ఇటీవల చైనా తైవాన్ దగ్గర సైనిక విన్యాసాలు అనేది చేస్తుంది. అమెరికా నేవీ కూడా అక్కడే ఉండి తైవాన్ అనేది కాపాడుతుందండి. మనకి ఈ విధంగా అనేక క్వశ్చన్లు కూడా మనకి ఉత్పత్తి అవుతున్నాయి. తైవాను ఇంకా స్వతంత్రంగా కొనసాగుతుందా రాబోయే రోజుల్లో, అలానే రెండోది చైనా అనేది దాడి చేస్తుందా అనేది, అలానే యుఎస్ఏ నేరుగా యుద్ధంలో పాల్గొంటుందా అనేది కూడా మనం చూడాలండి. ఒకసారి కనుక ఇప్పటికే అనేక సమస్యలు అనేది మనకి సృష్టిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఈ యొక్క తైవాన్కి సహాయం చేస్తామా లేదా అనేది కూడా మనకి భవిష్యత్తులో అనేది తెలుస్తుంది. భవిష్యత్తులో ఇది ఒక పెద్ద ప్రశ్నలు కూడా మనకి మిగిలిపోతుందండి. అలానే తైవాన్ ఇష్యూ అనేది ఓన్లీ మనకి అక్కడికి సంబంధించిన ఇష్యూ కాదండి, గ్లోబల్ ఎకానమిక్ ఇంపాక్ట్లో అందరికీ సమస్య. ఈ సమస్య కేవలము ఆసియాకే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తానికి కూడా మనకి ప్రభావం అనేది చూపుతుంది. ఇది అండి నేను మరీ ముఖ్యంగా ఏదైతే మనకి అమెరికా చైనా మధ్య తైవాన్ ఉధృత గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.